జ్వరం వస్తే లోకల్ డాక్టర్ దగ్గర వెంటనే ఇంజెక్షన్ వేయించేస్తారా? అది బాగా పనిచేస్తుందని అనుకుంటారా? అయితే ఈ కథ మీకోసం. ఒకరోజు రమేష్కు ఒక్కసారిగా హై జ్వరం వచ్చింది. మొదట చలి, తర్వాత శరీర నొప్పులు, బలహీనంగా అనిపించడం, ఇవన్నీ అతన్ని అసహనానికి గురిచేశాయి. లోపల చిన్న కీడు శరీరంపై దాడి చేసింది. దాన్ని ఆపడానికి శరీరం ఒక అలారం మోగించింది. అదే జ్వరం. శరీరం జాగ్రత్త, సమస్య ఉంది అని చెప్పే సహజ సంకేతం జ్వరం. జ్వరం తగ్గకపోవడంతో రమేష్ దగ్గరలోని ఒక క్లినిక్కు వెళ్ళాడు. అక్కడున్న లోకల్ డాక్టర్ వెంటనే ఒక స్టెరాయిడ్ ఇంజెక్షన్ ఇచ్చాడు. ఈ ఇంజెక్షన్ శరీరంలోకి వెళ్ళగానే లోపల మోగుతున్న అలారం ఆగిపోయింది. కొద్దిసేపట్లోనే రమేష్కు జ్వరం తగ్గింది, నొప్పులు పోయాయి, చెమటలు ఆగిపోయాయి. అతనికి అనిపించింది, ఇదే అసలు మందు, ఒక్క ఇంజెక్షన్తోనే అంతా బాగైపోయా అని. కానీ నిజమంత సులభం కాదు. ఆ ఇంజెక్షన్ జ్వరానికి కారణమైన కీడును చంపలేదు. అది శరీరం ఇచ్చిన అలారంను మాత్రమే ఆఫ్ చేసింది. అలారం ఆగితే మనకు బాగున్నట్టే అనిపిస్తుంది, కానీ లోపల కీడు ఇంకా అలాగే ఉంటుంది. ఇప్పట్లో చాలామందికి తెలియని విషయం ఏమిటంటే, స్టెరాయిడ్ ఇంజెక్షన్ శరీరం యొక్క రక్షణ శక్తిని బలహీనపరుస్తుంది. శరీరం పోరాడే శక్తి తగ్గిపోతుంది. షుగర్ ఒక్కసారిగా పెరుగుతుంది. లోపల ఉన్న కీడు నిశ్శబ్దంగా పెరిగిపోవచ్చు. బయటకి రమేష్ బాగున్నట్టే కనిపించాడు, కానీ శరీరం బలహీనపడుతోంది. రెండు రోజుల తర్వాత రమేష్కు మళ్ళీ జ్వరం వచ్చింది. అతను ఆశ్చర్యపోయాడు, ఇంజెక్షన్ చేయించుకున్నా మళ్ళీ ఎలా వచ్చింది? అప్పుడు మంచి డాక్టర్ చెప్పినప్పుడు అతనికి అసలు విషయం తెలిసింది. స్టెరాయిడ్ ఇంజెక్షన్ జ్వరానికి పెట్టే మందు కాదు, అది ఎమర్జెన్సీ పరిస్థితుల్లో ఉపయోగించే శక్తివంతమైన మందు. సరైన పరీక్షలు లేకుండా, అవసరం లేకుండా వాడితే శరీరం మీద దుష్ప్రభావం ఎక్కువ పడుతుంది. అప్పుడు రమేష్కి అర్థమైంది, తక్షణ ఉపశమనం శరీరానికి మంచిది కాదు. సరైన డాక్టర్, సరైన పరీక్ష, సరైన మందు, ఇదే ఆరోగ్యానికి నిజమైన మార్గం. జీవితం మనది, శరీరం మనది. మనకున్న శరీరం ఒకటే కదా, దాన్ని కాపాడుకోవడం మన బాధ్యత.